సెక్రటరీ ప్రసన్న. ఇక టీఆర్పీ ఆలేరు ఇన్ఛార్జ్ కెమిరిశెట్టి నరసింహులు కీర్తి తరఫున నిన్న ప్రచారం నిర్వహించిండ్రు. టీఆర్పీ జెండా అంటేనే పేదోళ్లకు అండా అని TELANGANA రాజ్యాధికార party state general secretary Prasanna, Aleru నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెమిరిశెట్టి నరసింహులు మున్సిపాలిటీలో 7వ వార్డు అభ్యర్థి కీర్తి తరఫున ప్రసన్న తర్వాత నరసింహులు పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కౌన్సిలర్గా కీర్తిని గెలిపించాలని, కత్తెర గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు. 7వ వార్డులో కీర్తిని గెలిపిస్తే స్థానిక ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామని చెప్పేసి చెప్పిండు తీన్మార్ మల్లన్న. తర్వాత ఇక్కడ గిగ్ వర్కర్లకు సంబంధించి తర్వాత ఇదంతా కూడా దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చిండ్రు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి మాట్లాడడానికి మిత్రుడు వచ్చిండు. ఇక కన్నీళ్లు పెట్టిన జీవన్ రెడ్డి సొంత పార్టీలోనే పార్టీ నేతలనే గొంతుకోద్దామని చూస్తుండ్రు అని చెప్పేసి ఆయన అన్నాడు. కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డారు, మున్సిపల్ ఎన్నికల్లో తన వాళ్లకు టికెట్ ఇయ్యలేదంటూ ఆవేదన. ఇక రేవంత్ టీపీసీ చీఫ్గా ఉన్నప్పుడు రాళ్లతో కొట్టమండు, ఇప్పుడు వాళ్లకు ప్రయారిటీ ఇస్తుండు. సంజయ్ బీఆర్ఎస్లో ఉన్నానని చెబుతుండు, కాకపోతే కాంగ్రెస్ జెండా బట్టి ప్రచారం చేస్తుండని చెప్పేసి. ఏమైతుంది ఇక్కడ జగిత్యాల జీవన్ రెడ్డి ఇక్కడ ఏది బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సంజయ్ పైన ఓడిపోయిండు జీవన్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి సంజయ్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంజయ్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన పెట్టిన అభ్యర్థుల్ని పెడుతున్నాడట. దాంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అరే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎట్లా ఇస్తారు, మనము మొత్తం కూడా పార్టీనే నమ్ముకుని ఉన్నాం కదా అని చెప్పేసి జీవన్ రెడ్డి అంటున్నాడు. గిగ్ వర్కర్లకు సంబంధించి మాట్లాడడానికి మిత్రుడు ఉన్నాడు.
నమస్తే అన్న, నా పేరు మహేందర్.
చెప్పండి.
ఈరోజు ఆల్ ఇండియా యాప్ బేస్ వర్కర్స్ది సమ్మె జరుగుతూ ఉంది.
అవును, దేని గురించి జరుగుతుంది అది?
ఆల్ ఇండియా పిలుపుని ఇచ్చారు. ఇది Ola, UBER, RAPIDO ఏవైతే యాప్ బేస్ అగ్రిగేటర్స్ ఉన్నారో దాంట్లో చాలా వరకు CAB డ్రైవర్లకు ఏదైతే రేట్ ఎంత ఉందో ధర చాలా తక్కువగా వస్తుందని దానిపైన ఇంకోటి ఇంటర్నేషనల్ రేట్ వేస్తున్నారు.
ఇష్టం వచ్చిన రేట్ వేస్తుండు వాడు, ఇష్టం వచ్చిన రేట్ వేస్తాడు, తర్వాత 30% కమిషన్ తీసుకుంటాడు.
ఇందులో ఏమవుతుందంటే ఒక 2-3 అగ్రిగేటర్స్ నుండి వాళ్ళ వాళ్ళ పోటీ పడి ఒకరు 100 రూపాయలకి ఇస్తే ఒకరు 90 రూపాయలకి ఇస్తాడు, ఒకటి 80 రూపాయలకి.
వాడు ఇస్తాడు మంచిగా, వాని కమిషన్ వస్తుంది, కానీ వీళ్ళకి అన్యాయం జరుగుతుంది.
ఇక్కడ నష్టపోతున్నది ఏంటంటే CAB డ్రైవర్
ఇక్కడ ఎవరు మరి నష్టపోతున్నారు అంటే ఇక్కడ CAB డ్రైవర్ నష్టపోతున్నాడు. ఎందుకంటే పెట్రోల్ పోసుకోవాలి, డీజిల్ పోసుకోవాలి, కారు ఈఎంఐ కట్టుకోవాలి, ఇదే జీతం పడాలి.
నడుపుకోవాలి. ఇంకోటి సెంట్రల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారు ఏదైతే ఇప్పుడు 2025 అని గైడ్లైన్స్లో ఓన్ ప్లేట్ వెహికల్స్ గిట్లా అటాచ్ చేసుకోవచ్చు అన్నట్టు గైడ్లైన్స్ తీసుకొచ్చారు. మరి అందులో ముఖ్యంగా నష్టపోయేది అంటే మొత్తం CAB డ్రైవర్లే నష్టపోతారు. ఎందుకంటే CAB డ్రైవర్లు ఒక వెహికల్ ఫిట్నెస్ చేయించుకోవాలి, ఇన్సూరెన్స్, మరి TAXI వెహికల్కి ఇన్సూరెన్స్ గిట్లా రేటు వేరే ఉంటుంది, ఓన్ ప్లేట్ కంటే చాలా ఎక్కువగానే ఉంటుంది.
అవును,
మరి చాలా అనేక సమస్యలు ఉంటాయి. వీళ్ళు CAB డ్రైవర్లు 3 నెలలకు ఒకసారి, అవును, ఎల్లో ప్లేట్ ఏదైతే ఉంటుందో 3 నెలలకు ఒకసారి వాళ్ళు ట్యాక్స్ పే చేసుకుంటారు, దాదాపు 6,000 పే చేసుకుంటారు.
ఇప్పుడు ఎల్లో ప్లేట్ అయితేనేమో TAXI, TAXI ప్లేట్ అది. ఇక వైట్ ప్లేట్ అయితేనేమో ఓనర్ ప్లేట్లు అది.
వైట్ ప్లేట్ గిట్లా అనుమతిస్తామని గైడ్ లైన్స్ తీసుకొచ్చారు 2025 గైడ్ లైన్స్లో.
ఓకే,
అది మేము రద్దు చేయాలని మా ఒక కోరిక, అది ఫస్ట్ డిమాండ్. సెకండ్ డిమాండ్ ఏదైతే ఉందో మాకు యాప్ బేస్ ఏదైతే నడుపుతున్నారో డ్రైవర్లు, భారత్ యాప్ తీసుకొచ్చారు, కానీ అది ఇంకా మన స్టేట్ గవర్నమెంట్ దాన్ని అమలు చేయాలి, రాలేదు,
ఏదో భారత్ యాప్ ఏదో తీసుకొచ్చింది, రాలే ఇంకా. స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఆమోదం చెప్పలేదు దానికి.
చెప్పలేదండి. ఇంకోటి ఏంటంటే మనకు ఒక రేట్ ఏదైతే ఉందో ఆ ఒక రేట్ అనేది ఫిక్స్ చేయాలి.
ఓకే, కిలోమీటర్కి ఇంత అని
కిలోమీటర్కి ఇంత అని ఒక రేట్ అనేది ఫిక్స్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన స్టేట్ గవర్నమెంట్ కానీ ఒక రేట్ అనేది ఫిక్స్ చేయాలని దానిపైన మేము ఈరోజు ఆల్ ఇండియా మొత్తం ఢిల్లీలో జంతర్ మంతర్ దేశవ్యాప్తంగా
దేశవ్యాప్తంగా ఇక్కడ గిగ్ వర్కర్లు, తర్వాత ఇక్కడ ఏది CAB డ్రైవర్లు అందరూ కూడా మొత్తం కూడా సమ్మె చేస్తూ ఉన్నారు.
సమ్మె చేస్తున్నారు. ఏదైతే మనకు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈరోజు మన TELANGANA నుంచి ఇట్లా చాలామంది CAB యూనియన్ నాయకులు ఇట్లా అందరూ ఢిల్లీ వరకు ఇట్లా వెళ్ళారు. ఈరోజు జంతర్ మంతర్లో ఢిల్లీలో పెద్ద భారీగా సమ్మె జరుగుతూ ఉంది. మరి ఇక్కడ TELANGANA లో ఇట్లా ఈరోజు మనము 10 గంటలకు ఖైరతాబాద్ చౌరస్తా దగ్గరికి మన డ్రైవర్లు అందరికీ ఇట్లా పిలుపునిచ్చాము. అక్కడ నుంచి ఖైరతాబాద్ Ola, Uber, Rapido ఏదైతే యాప్ బేస్గా నడుపుతా ఉన్నారో ఈరోజు పూర్తి అందరికి ఇట్లా మన ఒక క్యాబ్లని యాప్ అనేది ఆఫ్ రోడ్ చేసుకొని మరి శాంతియుతంగా లాండ్ ఆర్డర్ని కాపాడుతూ అందరం ఇట్లా ఒక నిరసన తెలియజేసుకోవడానికి ఖైరతాబాద్ చౌరస్తా దగ్గరికి 10 గంటలకు రమ్మని పిలుపునిచ్చారు.
Ola, Uber, Rapido అన్నీ కూడా.
ఖైరతాబాద్ జంక్షన్ నుంచి మనం ఆర్టీఓ ఆఫీస్, ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్ళి మన సమస్యలు ఏవైతే శాంతియుతంగా తెలుపుకోవడానికి ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకి పిలుపుని ఇస్తున్నాం.
ఓకే, రైట్ Right right.
అదన్న, thank you.
ఇది అక్కడ CAB డ్రైవర్ల పాపం బాధలు పడతా ఉన్నారు వాళ్ళు. చేతులెత్తేసిండ్రు, తోక ముడిచిన గులాబీ దళం, ప్రచారం లేదు, పత్త లేదు, పత్తకు లేరు. ఇక అజ్ఞాతంలోకి పార్టీ ఇన్ఛార్జీలు, అగ్రనేతలు సోషల్ మీడియాలో పోస్టులకి పరిమితమవుతురట. మందలిచ్చే దిక్కు లేకపాయే, కనీసం పార్టీ జెండాలు కండువాలు ఇస్తలేరట. ఇక అధిష్టానం నుంచి నయా పైసా రాట్లే. ఇక అధికారంలో ఉన్నన్ని రోజులు దోచుకున్రు, నమ్మి నట్టేట ముంచిండ్రు అని చెప్పేసి మున్సిపల్ బీఆర్ఎస్ అభ్యర్థుల ఆందోళన. ఇక వార్డుల్లో ఇజ్జత్ పోతుందంటూ మనోవేదన చెందుతురట వాళ్ళు. మొత్తం మీద సప్పుడే కూకుస్తున్నారు, పెద్దగా అయితే ప్రచారం చేస్తలేరు. కేసీఆర్ వచ్చి ప్రచారం చేస్తే అట్టిట్లా అనుకున్నారు కానీ మరి ఏం లేదు ఇంకా, అప్పుడే చేతులు ఎత్తేసినట్టు. మరో ఛాన్స్, 3 వారాల్లో నిర్ణయం తీసుకోండి, ఇప్పటికే చాలా టైం ఇచ్చాం, లేకుంటే ధిక్కరణ చర్యలు చేపడతాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో అసెంబ్లీ స్పీకర్కి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక రేవంత్ కళ్ళు నెత్తికెక్కినాయి, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. కేసీఆర్ 200 పెన్షన్ను 2000 చేసిండు. ఇక రేవంత్ 4000 ఇస్తామని మాట తప్పిండు. మహాలక్ష్మి పథకం కింద నెలకు 2500 ఇస్తామన్నారు, ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలే. ఆడోళ్లకు ఉచిత బస్సు ప్రయాణం సరే, మరి మగోళ్లకు టికెట్ ధర డబుల్ చేస్తారా? మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు డబ్బుల సంచులు పట్టుకొని తిరుగుతుందని చెప్పేసి ఎమ్మెల్యే హరీష్ రావు అంటున్నాడు. ఇది ఇట్లుంటే నిన్న మెట్పల్లిలో, తర్వాత ఇక్కడ కామారెడ్డిలో ప్రచారం నిర్వహించిండు తీన్మార్ మల్లన్న మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి.
ప్రచారంలో నిన్న మహిళలు తర్వాత వాళ్ళందరూ కూడా పబ్లిక్ అంతా కూడా భారీగా తరలి వచ్చిండ్రు, వాళ్ళతో మాట్లాడిండు. బీసీలను మోసగించే వారికి ఛాన్స్ ఇవ్వద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేసిండు. ఇక్కడ గిరిజన బిడ్డలతోటి, బంజారా బిడ్డలతోటి మాట్లాడిండు, తర్వాత అందరితోటి మాట్లాడిండు. అభ్యర్థుల తరఫున ప్రచారం కూడా నిర్వహించిండు ఇక్కడంతా కూడా. ఇవాళ ఉమ్మడి వరంగల్లో ఉంటుంది. ఇది శనార్థిలో ఉన్నటువంటి ప్రధాన కథనాలతో ఒకసారి గీమేమంటుందో చూద్దాం. ఇక ఆరోసారి వైభవంగా సూర్యవంశీ సూపర్ సెంచరీ కొట్టిండు. అండర్-19 ప్రపంచ కప్పు భారత్ కైవసం చేసుకుంది. ఇక All India Breakdown ఇవాళ CAB డ్రైవర్లు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తారు. ఇందాక చెప్పిండు మిత్రుడు, CAB డ్రైవర్లు దేశవ్యాప్త సమ్మె, డ్రైవర్ల పని పరిస్థితులపై నిరసన, UBER, Ola, RAPIDO సేవలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందంట. కాబట్టి ఇవాళ బుక్ చేసుకుంటే రావు ఇవాళ సరిగా. ఇక కార్నర్ మీటింగ్లో కారు జోరు. అగో మున్సిపల్ ప్రచారంలో బీఆర్ఎస్ దూకుడు, సిరిసిల్ల వేములవాడలో కేటీఆర్ పర్యటన, కేతన్పల్లి పటాన్చెరులో హరీష్ ప్రచారం చేస్తున్నట్టు ప్రజల్ని పలకరిస్తూ భరోసా ఇచ్చిన నేతలని చెప్పేసి. మరి కాక వస్తాడేమనుకున్నారు అందరు, మరి పెద్ద సభలు పెడతాడు అనుకుంటే సభలు లేవు, బిదలు లేవు, ఏం లేవు. పట్టణంలో కాంగ్రెస్ గుండాగిరి, బీఆర్ఎస్ అభ్యర్థి కిడ్నాప్, కార్యకర్తలపై దాడి అట. ఇక సీఎం ఇలాకాలో ప్రజాస్వామ్యం కోని, కోస్గిలో బీఆర్ఎస్ అభ్యర్థి అపహరణ, ఎత్తుకపోయారట. కండువా మార్చిన కాంగ్రెస్ నాయకులు పార్టీలో చేరినట్టు తిరుపతి రెడ్డి ప్రకటన. కేసులు పెడతామని పోలీసుల బెదిరింపు, భార్య ఫిర్యాదు చేసిన స్వీకరణకు నో అన్నారట. ధర్నాకు దిగిన బీఆర్ఎస్ నాయకులు బీఫామ్ ఇచ్చిన అభ్యర్థికి ఎత్తుకెళ్తారా, ఇవేం పనులు అని చెప్పేసి ఇదేం ప్రజాస్వామ్యం అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఫైర్ అవుతున్నట. అలియాబాద్లో అరాచకం, దళిత నాయకుడిపై కాంగ్రెస్ దాడి. ఇక ఇద్దరికి తీవ్ర గాయాలైనట. మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రిపైన దాడికి యత్నం, నిలువరించిర్రు గన్మెన్లు. టానా ఎదుట బీఆర్ఎస్ ధర్నా చేసిందట. ఇదే చివరి అవకాశం, ఫిరాయింపులపై 3 వారాల్లో తేల్చండి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తా ఉంది స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కి. తదుపరి విచారణ నాటికి మీరు తీసుకున్న చర్యలు నివేదించండి. అసెంబ్లీ స్పీకర్కు సుప్రీం ఆదేశం, లేకుంటే ధిక్కరణగా పరిగణిస్తాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో ద్విసభ్య ధర్మాసనం హెచ్చరికలు జారీ చేసింది. ఇక తాజా అప్పు 9,000 కోట్లు ఆర్బీఐకి రాష్ట్ర సర్కార్ ఇండెంట్ ఇచ్చింది. ఈ ఆర్థిక సంవత్సరంలో 72,000 కోట్ల రూపాయలకు చేరింది రుణం. ఇక ఆంథ్రోపిక్ అలజడి అంట, క్లిష్టమైన ప్రోగ్రామ్స్ వస్తున్న ఏఐ టూల్స్తో కొత్త ప్రమాదం ఉందంట. ఇక 5 ఏళ్లలో 50% జాబ్స్ పోతాయని చెప్పేసి ఆంథ్రోపిక్ CEO అంటున్నాడు. ఆందోళన వద్దని చెప్పేసి సుందర్ పిచాయ్ అంటున్నాడు.
బెటాలియన్లలో ఆంధ్ర చిచ్చు, ఏపీ పోలీసుల రాకను వ్యతిరేకిస్తున్న టీజీఎస్పీ సిబ్బంది, స్థానికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన. ఇక కమాండెంట్ నుంచి కానిస్టేబుల్ వరకు వెనకబాటే అంట. రిక్రూట్మెంట్లు ఉద్యోగోన్నతులపైన తీవ్ర ప్రభావం పడుతుందంట. ఇక ఎడ్యుటెక్ ఎంఓయూలు రద్దు చేయండి, ప్రైవేటుకు సర్కార్ ప్రోత్సాహం గర్హనీయం, ఎన్జిఓల ఒప్పందాలపై విచారణ జరపాలని చెప్పేసి అంటున్నారు. ఇక గ్రూప్ 1పై మళ్లీ సుప్రీంకోర్టుకు న్యాయ పోరాటానికి నిరుద్యోగులు సిద్ధమవుతున్నట్టుగా ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఇది ఇక కాంగ్రెస్ ఉన్నన్నాళ్ళు ప్రజలకు కన్నీళ్ళే, 26 నెలల్లో రూపాయి పని కూడా చేయలే. సిరిసిల్ల వేములవాడ ప్రచారంలో కేటీఆర్ మాట్లాడిండు. ఇక రేవంత్ తిట్ల ట్రాప్లో పడొద్దని చెప్పేసి సమస్యలపై పోరాటం చేద్దామని చెప్పేసి పిలుపునిచ్చిండు కేటీ రామారావు. ఇది మొత్తం మీద ఇట్లా జరుగుతూ ఉంది. మొత్తం మీద ఏం జరుగుతూ ఉంది ఇక్కడ? మున్సిపల్ ఎన్నికలు 116 మున్సిపాలిటీలకు, అటు 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉంటే ఒక పార్టీ ఒక పార్టీ మీద, ఇంకో పార్టీ ఇంకో పార్టీ మీద ఆరోపణలు, ప్రత్యారోపణలు. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు మంచోనివి అంటే నువ్వు మంచోనివి, నువ్వు తోపు అంటే నువ్వు తోపు, ఇక నేనే చేసినా నేనే ఎలగబెట్టినా అని చెప్పేసి అందరు నాయకులు చెప్తున్నటువంటి మాటలు. కానీ ఏది బుట్టంగారి మాధవరెడ్డి, బుట్టంగారి మాధవరెడ్డి అనే వ్యక్తి ఎవరు అంటే బీసీలకు 42% రిజర్వేషన్ వద్దు, ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి బుట్టంగారి మాధవరెడ్డికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. మనం అప్పుడే చెప్పినాం, ఈయన హరీష్ రావు వెంబడి తిరుగుతాడు, హరీష్ రావు మనిషి, తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ మనిషి అని చెప్పేసి క్లియర్గా తీన్మార్ మల్లన్న క్లియర్గా అప్పుడే చెప్పిండు. ఏది బుట్టంగారి మాధవరెడ్డి ఎవరు, అసలు యాక్చువల్గా ఎవరు వేస్తా ఉన్నారు, ఇలా దీని వెనుక జరుగుతున్నటువంటి కథ ఏంది, కమామిషి ఏంది? ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి బుట్టంగారి మాధవరెడ్డి ఏది బీసీలకు 42% రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి అక్కడ హైకోర్టులో పిటిషన్ వేసిండు. ఏడు దాకా అంటే ఆడి దాకా పోతా అని చెప్పేసి అక్కడ పోయి కొట్లాడాడు. అంటే బీసీలకు రిజర్వేషన్ అడ్డుకున్నటువంటి వ్యక్తికి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏమో టికెట్ ఇస్తుంది. బీసీలకు రిజర్వేషన్ అడ్డుకో అని చెప్పేసి రెడ్డి జాగృతి నుంచి ఇక్కడ కొంతమంది ఇక్కడ పంపించేస్తుంటారు. అంటే ఏ పార్టీలో ఏమైనా కానీ బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని కానీ బీసీలకు చిత్తశుద్ధి చేస్తాం. నిన్న ముఖ్యమంత్రి గారు అంటున్నారు, నేను రేవంత్ గౌడ్ అయినా ఓకే, రేవంత్ ముదిరాజ్ అయినా ఓకే, రేవంత్ యాదవ్ అంటే కూడా నాకు సంతోషం, రేవంత్ మాదిగా, రేవంత్ ఉద్దీన్ అని చెప్పేసి. సరే ఏమన్నా కానీ మీరు, కానీ మరి ఇక్కడ పేర్లు పెట్టుకుంటున్నటువంటి మీరు, అంటే పేర్లు వాడుకుంటున్నటువంటి మీరు, ఓట్లు అవసరం వచ్చినప్పుడు పేర్లు వాడుకుంటున్నటువంటి మీరు మరి బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని 42% రిజర్వేషన్ ఏమైంది? మీరు ఇచ్చినటువంటి హామీ కదా. మీరు పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఏది మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు కదా, ఏమైంది ఇక్కడ? కామన్ డిక్లరేషన్ ఏమై ఎక్కడి వరకు వచ్చింది? కాబట్టి ఇదంతా కూడా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి మన విషయాల్ని. అంటే ఇప్పుడు అక్కడ అధికార పక్షం మంచిగానే ఉన్నది, ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు కూడా ఆటోమేటిక్గా డైరెక్ట్ టికెటే ఇచ్చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. ఎవరికి? బుట్టంగారు మాధవరెడ్డికి టికెట్ ఇవ్వడం అంటే బీసీల నోట్లో మట్టు కొట్టడం అనమాట. బీసీలకు క్లియర్గా మేము ఆపోజిట్ ఉన్నామని చెప్పడానికి సంకేతం ఇచ్చినట్లు లెక్క బీఆర్ఎస్ పార్టీ. ఇట్లా మొత్తం మీద మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి మనం ఇంకా కూడా మేల్కోకపోతే, మనం ఇంకా కూడా సపరేట్గా కూర్చుంటాం, ఏమైతుంది ఇసి తెచ్చుకుంటారు, రాజకీయాలన్న మస్తుగా జరుగుతుంటాయి, ఇవన్నీ కూడా మనం అనుకుంటే మాత్రం డెఫినెట్గా జరగాల్సినటువంటి మోసం, జరగాల్సినటువంటి అన్యాయం, జరగాల్సినటువంటి ఏదైతే నష్టం ఉంటుందో అదంతా కూడా జరిగిపోతూ ఉంది. 78 సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఒక్క ముఖ్యమంత్రి కూడా బీసీ ముఖ్యమంత్రి లేడు. అంటే దాని అర్థమైంది? మరి ఓట్లు లేవా బీసీలై? బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలే కదా ఓట్లు. మరి వీళ్ళ ఓట్లున్నప్పుడు వీళ్లకు సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ ప్రజాప్రతినిధిగా, అక్కడ ముఖ్యమంత్రిగా, అక్కడ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వ్యక్తిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందా ఉండదా? ఉండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉంటలేదు. ఉంటలేదు కారణం ఏంది అంటే మనం ఏ ఓట్లు వేసే కాడ ఏం చేస్తున్నాం? 1000 రూపాయలు ఇస్తావా, 5000 ఇస్తావా, మరి నీకంటే ఎక్కువ ఇస్తున్నారు ఈ కథ. ఎవరికి ఎక్కువ ఇస్తే వాళ్ళకే వేస్తాం, లేకపోతే ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే వేస్తాం. వాళ్ళు ఎవరైనా దొంగ అయినా సరే, లంగ అయినా సరే, లఫంగా అయినా సరే ఎవరికైనా ఓట్లు వేస్తామని చెప్పేసి మనం అనుకున్నంత కాలం డెఫినెట్గా నష్టమే జరుగుతుంది. ఇంకా కూడా ఏ అసలు ఏమైతుంది, వాళ్ళు మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మనకు జరిగేది జరుగుతూనే ఉంటుంది అంటే అట్లా కాదు లెక్క. ఒక్కొక్కరు కదులుతూనే, ఒక్కొక్కరు కదులుతూనే, ఒక్కొక్క నీటి బొట్టు అక్కడ నీటి బొట్టు ఉద్భవిస్తేనే బిందువు బిందువు కలిస్తేనే సింధు నది అవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఒక్కొక్క ఓటు కలిస్తేనే ప్రభంజనం అవుతుంది. ఏది చేయాలనుకుంటే, మనం ఏది సాధించాలనుకుంటే అది సంపూర్తిగా పూర్తి అవుతుంది. కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఒకటి కావాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఇంకా కూడా మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అట్లా అనుకుంటే లేదు, చైతన్యం వచ్చింది. ఈ చైతన్యం మొన్న సర్పంచ్ ఎన్నికల్లో చూయించిండ్రు, 60% బీసీలకే పట్టం కట్టిండ్రు, సంతోషం. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎవరు మున్సిపాలిటీల ఎన్నికల్లో ఎవరికి మనం పట్టం కడుతున్నాం, ఎవరికి ఓటేస్తున్నాం, ఏం కథ అనే విషయం పైన ఒక క్లారిటీ తోటి పార్టీ ఏదన్నా కానీ తర్వాత విషయం. ఇక్కడ TELANGANA రాజ్యాధికార పార్టీ పోటీ చేసిన చోట్ల TELANGANA రాజ్యాధికార పార్టీ ఈ కత్తెర గుర్తుకు ఓటేయమని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నాడు. నిన్న ఇక్కడ కామారెడ్డిలో, తర్వాత మెట్పల్లిలో తీన్మార్ మల్లన్న విస్తృతంగా పర్యటించిండు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి డివిజన్లలో అక్కడ గెలిపించాలని చెప్పేసి ఆయన కోరిండు. కాబట్టి మనం ఇంకా కూడా మనం సప్పుడేకనే ఊకుంటాం, మనం ఓట్లు వేసుకోకపోతే ఏమవుతుంది అంటే జరగాల్సినటువంటి నష్టం అంతా జరిగిపోతుంటుంది. కాబట్టి క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఏం చేయాలి, తర్వాత ఎవరికి ఓటేయాలి, మనకు ఎవరికి మోసం చేస్తూ ఉన్నారు, అధికార పార్టీ ఏం చేస్తుంది, మోసం చేస్తూ ఉంది. తర్వాత ఇక్కడ ప్రతిపక్షాలు కూడా కనీసం మాట్లాడుతున్నాయంటే వాళ్ళు టికెట్లు ఇచ్చుకుంటున్నారు, ఎవరికి, బీసీలకు మోసం చేసిన వాళ్ళకు. కాబట్టి మనం ఇక్కడ క్లియర్ కట్గా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఏం బీక్తారు అన్నట్టు, ఏం బీక్తారు వీళ్ళు, గడి బీక్తారా అంటే బీసీలకు వ్యతిరేకంగా బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి ఏది పిటిషన్ వేసినటువంటి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి బుట్టంగారి మాధవరెడ్డికి టికెట్ ఇవ్వడం అంటే మనం ఏమనుకోవాలి? అంటే వీళ్ళు ఏం చేయరు, ఏమవుతుంది, వీళ్ళ దగ్గర అవుతుందా పోతుందా ఏందో చూపియాలి. 100% బీసీలంతా కూడా చైతన్యమైనరు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా కలుపుకుంటా ఉన్నారు. కాబట్టి అందరూ కలిసి డెఫినెట్గా ఒక రాజ్యాధికారాన్ని, బహుజన రాజ్యాన్ని స్థాపించాల్సినటువంటి అవసరం 1000% ఉన్నది. ఇంకా కూడా నష్టపోతాం, లేకపోతే ఇంకా కూడా మేము సపరే కూకుంటాం, తర్వాత ఏమైతే జరుగుతుంది అట్లా అనుకుంటే మాత్రం ఇంకా నష్టపోతాం. కాబట్టి దానిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం 1000% ఉన్నది. ఇక నిన్న అంటే ఇప్పుడు మొత్తం ఆరోపణలు ప్రత్యారోపణలు తప్పితే, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు తప్పితే నిజంగా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కనీసం మాట్లాడతలేరు నాయకులు. మరి ఈ ప్రాంతానికి ఏం చేసినాం, ఈ పరిస్థితి ఏంది, వీళ్ళ బతుకులు ఎట్లా మారాలి, ఇక్కడ గిరిజన బిడ్డలకు సంబంధించి ఏం జరుగుతూ ఉంది, వాళ్ళు ఇంకా అట్టడుగు నుంచి ఎందుకు పైకి రాలేకపోతున్నారు, వాళ్ళకి సంబంధించి, ఇక్కడ దళితులకు సంబంధించి, ఇక్కడ బీసీలకు సంబంధించి అందరికీ సంబంధించి మాట్లాడాల్సినటువంటి అవసరం, తర్వాత అందరికీ సంబంధించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనోడాడుంటే, వడ్డించేటోడు మనోడు ఉంటే ఏడున్నా పడుతుందంట లెక్క. కాబట్టి ఆ వడ్డించే దగ్గర మనోడిని పెట్టాల్సినటువంటి బాధ్యత మన దగ్గర ఉన్నది. కాబట్టి దాని మీద దృష్టి పెడితే మంచిగా ఉంటుంది లెక్క. ఇక మార్నింగ్ న్యూస్లో ముందుగా వెలుగు దినపత్రికను చూద్దాం. చూసారు కదా, ఏ చెప్తా ఉంది మొత్తం ఈ పేపర్లు ఏం రాస్తున్నాయి, ఏం కథ, ఎవరి కోసం రాస్తున్నాయి, ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయి దీంట్లో. కాబట్టి మనం ఆ విషయాన్ని పరిశీలించి, ఆ విషయాన్ని గమనించి, ఆ విషయాన్ని పసిగట్టకపోతే ఇంకా నష్టమే జరుగుతుంది. ఏ చెప్తుంది ఇప్పుడు వేరేటోళ్ళు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. విషయం ఏంటంటే ఎవరు మనిషి ఉంటే ఈయనకు అనుకూలంగా, ఆయనకు వ్యతిరేకంగా, ఈయనకు వ్యతిరేకంగా, ఆయనకు అనుకూలంగా, ఇవన్నీ కూడా ఉంటాయి లెక్కలు. కానీ ఏ అట్లుండదు దానికి. మనోడు తనోడు ఇవన్నీ ఏముండే లెక్కలు. క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొడుతుంది ఏఐ. కాబట్టి ఏ చెప్తా ఉంది, ఇగో ఈ పేపర్లు అతి ప్రమాదకరం రా నాయన, ఈ ఆంధ్రజ్యోతి అనే పేపర్ అతి ప్రమాదకరం, ఇది it is very dangerous, very dangerous కాదు మోస్ట్ డేంజరస్ అని చెప్తుంది. ఆ తర్వాత ఈనాడు అంటే ఇట్లా పత్రికలల్లో ఎవరి ప్రయోజనాల కోసం రాస్తుండ్రో కూడా చెప్తుంది. కాబట్టి మనం ఏ పత్రికలు ఏం కథ, మన కోసం మాట్లాడుతుందో ఎవరు, ఇవన్నీ విషయాలు మనము కొంచెం ఇట్లా అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది లెక్క.
నిన్న అండర్ 19లో భారత్ మళ్ళోసారి వరల్డ్ కప్ కొట్టింది. మనోడు అసలు యాక్చువల్గా 14 ఏళ్ళ పిల్లగాడు, వీడు మామూలు కాదు ఇక వీడు. వాడు బ్యాట్ పట్టుకున్నాడే మొత్తం ఇక ఆగమాగం ఉంటుంది లెక్క. 15 సిక్సర్లు 15 ఫోర్లు కొట్టిండు నిన్న ఒక్కటేసారి. 80 బాళ్ళలో 175 రన్లు చేసిండు వాడు. ఓ వాడు అసలు కథ కాదు వింది. ఇక విశ్వ వైభవం, యంగ్ ఇండియా అద్భుతం సృష్టించింది. కుర్రాల క్రికెట్లో తమకు ఎదురే లేదని నిరూపిస్తూ అండర్-19 వరల్డ్ కప్లో మళ్లీ జగజ్జేతగా నిలిచింది. మెగా టోర్నీలో రికార్డు స్థాయిలో ఆరోసారి టైటిల్ సొంతం చేసుకుంది. 14 ఏళ్ల బీహార్ వండర్ కిడ్ వైభవ్ సూర్యవంశీ. వీడు వైభవ్ సూర్యవంశీ ఇప్పుడు గతంలో కూడా మొత్తం ఉన్న బ్రేక్ రికార్డులన్నీ బ్రేక్ చేస్తా ఉన్నాడు. పిల్లగాడు 14 ఏళ్ళు. మళ్ళా సూర్యవంశీ 175 రన్లు చేసిండు. ఈ టోర్నీలో సెంచరీ చేసిన యంగెస్ట్ క్రికెటర్గా రికార్డు సృష్టించడంతో శుక్రవారం హరారేలో జరిగినటువంటి ఫైనల్లో 100 రన్స్ తేడాతో ఇంగ్లాండ్ చిత్తు చేసింది. 55 బాల్స్లోనే 100 మార్కును అందుకున్నటువంటి వైభవ్ వరల్డ్ కప్ ఫైనల్లో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీతో మరో ఘనత సాధించాడు. అతని జోరుతో ఇండియా 9 వికెట్లు కోల్పోయి 411 రన్స్ సాధించి ఈ వరల్డ్ కప్ ఫైనల్లో అత్యధిక స్కోరు చేసిన తొలి జట్టుగా మరోసారి రికార్డు బద్దలు కొట్టింది. అనంతరం బౌలర్లు కూడా సత్తా చాటడంతో ఇంగ్లాండ్ 311 రన్స్కే ఆల్అవుట్ అయింది. మొత్తంగా టోర్నీలో ఓటమే లేకుండా ట్రోఫీ గెలిచిన మన కుర్రాళ్ళు తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకున్నారు. మంచిగా ఆడుతున్నారు, మంచిగా కంగ్రాచులేషన్స్. ఇగో 16 15 ఫోర్లు 15 సిక్సర్లు 80 బాల్స్లో 175 రన్లు కొట్టాడు మనోడు. మామూలుగా కాదు, ఇప్పుడు ఏందో అర్థం కాదు పిల్లగాడు. మొత్తం మీద కంగ్రాచులేషన్స్. ఇక కిషన్ రెడ్డి కేసీఆర్ దత్తపుత్రుడట. ఇప్పుడు కిషన్ రెడ్డి పేరు కిషన్ రెడ్డి కాదంట, కిషన్ రావు. కిషన్ రావు అని చెప్తున్నాడు. ఎవరు? ముఖ్యమంత్రి చెప్తున్నాడు, మనం చెప్తున్న మాట కాదు ఇది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేరు ఇప్పుడు కిషన్ రావు అట. కల్వకుంట్ల కిషన్ రావు చూడుకో, కల్వకుంట్ల కిషన్ రావుగా మారి ఆయనను కాపాడుతున్నాడు. ఎవరిని కాపాడుతున్నట? కేసీఆర్ని కాపాడుతుండు. ఎక్కడి నుంచి కాపాడుతున్నాడు? కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం కేసీఆర్ని కాపాడడానికి కిషన్ రెడ్డి కారణం. ఈయననే పోయి అలా మొత్తం కూడా మంత్రాలు చేస్తున్నారని చెప్పేసి అంటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేటీఆర్ హరీష్కు కూడా రక్షణ కల్పిస్తున్నాడని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. కిషన్ రెడ్డిని రామచంద్రరావు జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలి, పబ్లిక్లో తీసుకురావాలంటుండు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పి ఓట్లు అడగాలి. కాళేశ్వరం ఫార్ములా ఈ కేసు దర్యాప్తుపై మోదీని ఎంపీ అరవింద్ ప్రశ్నించాలి. 1,00,000 కోట్లు దోచుకున్న దొంగలను ఎందుకు కాపాడుతున్నారో నిలదీయాలి. అరవింద్ నిజామాబాద్కు స్మార్ట్ సిటీ ఎయిర్పోర్టు తేలేదు, ఎయిర్పోర్టు ఔటర్ రింగ్ రోడ్డు ఇచ్చే బాధ్యత నాది, మరో 8 ఏళ్లు కాంగ్రెస్దే అధికారం అని ధీమా వ్యక్తం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారం ధీమా వ్యక్తం చేయండి మీరు, మంచిగా ఉంటుంది, పబ్లిక్ డిసైడ్ చేస్తారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంది, బీసీలకు ఇచ్చినటువంటి హామీ ఏంది, మీరు చేసినటువంటి డోకా ఏంది, అది కూడా గమనిస్తారు కదా.
ఇక ఇది మరో 8 ఏళ్ళు కాంగ్రెస్ అధికారం అని ధీమా వ్యక్తం చేసిండు. నిజామాబాద్ సభలో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడాడు. 1,00,000 కోట్లు మింగిన కేసీఆర్ జైలుకు వెళ్లకుండా ఆయన దత్తపుత్రుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాపాడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కల్వకుంట్ల కిషన్ రావుగా మారిండట కిషన్ రెడ్డి, జి కిషన్ రెడ్డి మారి కేసీఆర్కు ఊడిగం చేస్తున్న కిషన్ రెడ్డిని జనజీవన స్రవంతిలోకి తేవాలని బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు సూచించారు. శుక్రవారం నిజామాబాద్ శివార్లోని బర్దీపూర్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతిబాట సభలో సీఎం ప్రసంగించారు. గతంలో రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రధాని మోడీ, అమిత్ షా కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్కు ఏటీఎంలా మారిందని విమర్శించారు. కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్లు మింగిన కేసీఆర్ హరీష్ రావును కేంద్రానికి ఇస్తే 48 గంటల్లోపే జైల్లో పెట్టిస్తామని చెప్పేసి కిషన్ రెడ్డి అన్నాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏమన్నాడు? ఈ కాళేశ్వరం